Audio Jungle. Audio Jungle.
Chittoor జిల్లా పలమనేరు మున్సిపాలిటీలో గల టిఎస్ అగ్రహారం అనాధీనం భూమిలో కట్టడాలు కడితే సహించేది లేదు వీఆర్ఓ. పలమనేరు మున్సిపాలిటీకి సమీపంలో టిఎస్ అగ్రహారం హైవే పక్కన ఉన్న ఎనిమిది వందల ముప్పై నాలుగు బార్ పదిహేడు సర్వే నెంబర్ గల గల భూమి విస్తీర్ణం అరవై సెంట్ల భూమి కలదు. వన్ బి అడంగుల్లో అనాధీనం భూమిగా ధృవీకరించడం జరిగింది. ఇది తెలుసుకున్న పలమనేరు టీడీపీ నాయకుల అండదండలతో శంకర్ రెడ్డి సన్ ఆఫ్ రామిరెడ్డి అనే వ్యక్తిపై ఉన్న అనాధీనం భూమిలో షెడ్డు వేస్తున్నారు. అది తెలుసుకున్న స్థానికులు వీఆర్ఓ వీఆర్ఏలు వెళ్లి అడ్డుకోవడం జరిగింది. ప్రభుత్వ అధికారులు హెచ్చరించినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రైతు ఏమి చేస్తారులే అనే ధీమా ధీమా నా లేక టీడీపీ నాయకుల అండదండలతో నిర్లక్ష్యంగా అధికారులను ఇప్పటికైనా చర్య తీసుకోండి అంటూ కుర్రో మరో అంటున్న సారు.
జంగాలు దొరికిందా?
ఏం స్వామి?
యాభై లక్షలు దొరికిందా?
ఏమా
సాక్షి విలేకరులు కదా.
కాదు, త్రీ సిక్స్టీ తెలుగు న్యూస్.
సాక్షి మేము ఎందుకు వస్తాం ఛానల్
కాదు, ఇప్పుడు విలేకరులు వేరే వాళ్ళు వచ్చిండ్రే.
ఇప్పుడు ఏ నాగరాజునికే?
నాగరాజు ఫోన్ చేస్తే
ముసలి నాగరాజునికే?
ఈయన గ్యాస్ ఆయన ఆయన రమ్మని పిలిచా.
ఏ నాగరాజు?
ఆడికి బాయిరే వీళ్ళు మాకు ల్యాండ్ గలాట్ అయింది ఇలా వాళ్ళు ఊరికే ఉండేలా వాళ్ళు ఏదేదో చేస్తున్నారు. వాడిని పిలిచిబ్బా మేము ఆ ఊరికి షెడ్ వేస్తున్నాం, మేమేమి ఇదేం చేయలేదు కానీ
గవర్నమెంట్ ల్యాండ్ కదా అది, గవర్నమెంట్ ల్యాండ్ చూపిస్తా ఎన్ని సెంట్లు
దిగేటి మాది ముప్పై ఏడు సెంట్లు, దాని పైకి ఆ నేలది ఆడ కోతలు నాటి తిరిగిపోయా కిందకంతా గుండ్లు నలుగుండ్లు, అందుకు
గుండె కదా మొత్తం మేమంతా.
నలుగుండ్లు పూసినది. నా మీకు ఫోన్ చే మేము మాట్లాడతారా అన్న.
సంధ్య
ఆయన తెలుసు కుప్పన్న ఆయన ఉన్నారు ఆయన తమ్ముడు.
ఏడు గంటలు.
నేను వాళ్ళ ఇంటి పక్కన కాదు దిగదారు ఉందిలే వాళ్ళ పదమూడు ఆయన.
ఆవుల షెడ్డు.
వాళ్ళ ఇల్లు ఊర్లో భూమి బయట విలేకరులు ఎవరు వస్తారన్నా వాళ్ళు ఊరికి నిద్రపోవాలన్నా వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారా? వేరే వాళ్ళు, ఆయన జంగాలపల్లి ఆయన ఇస్తాను. నా నేను ఈ పనిలో ఉంటే నేను కాదు వాళ్ళే వస్తా, మేము పోతాం, నేను వద్దులేండి అందుకే. నా నా
ఓకే. గ్రూప్లో మీరు ఫోటో పెట్టాను కమిషనర్ ఫోన్
కమిషనర్ సార్ చేసిన
ఫోన్ అయ్యా యజమాని నువ్వు లేకపోతే ఎట్లా? Authorised construction of T S Agraharam survey number.
మీరు నెంబర్ పెట్టండి ఎవరికో. ఇంతకుముందు నిశాకర్ వాళ్ళు వచ్చారు మేడం లాస్ట్ ఇయర్. ఇక్కడ ఏదో ఆవుల కోసం ఏదో షెడ్ లాగా వేసుకున్నారు.
మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింటారా సార్? ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చింటారు?
వాళ్ళు ఉన్నారు ఇచ్చేవాళ్ళు వాళ్ళకి తెలుసు కానీ వాళ్ళకి ప్రెజర్ వేస్తేనే వాళ్ళు వచ్చేది, లేకపోతే రారు వాళ్ళు.
అదే లాస్ట్ లేదు మేడం, ఇక్కడ బ్రిడ్జ్ వస్తుంది కదా మేడం, బ్రిడ్జ్ పక్కన అదే మేడం.
నాగరాజన్న.
మీరు చేశారు ఆయన తరపున మీరు పిలుస్తున్నారు, నాకు
ఆఫీస్ తరపు నుంచి ఏముంది అని మాటలతో ఏం మాటలతో ఏముంది?
ఆఫీస్ తరపున నేను చెప్తాను, నేను ఆఫీస్ తరపున అయితే నేను చెప్తాను.
ఆడ నాగరాజని చెప్తే ఏం జరగవు కదా.
నేను సర్లే మూడు నాకు మాట్లాడతామన్నారు, అందరితో నేను మాట్లాడతాను. మీరు ఇప్పుడు దున్నే కాడ చేసేయండి, మళ్ళీ నేను చెప్పినాక మీరు చేసుకోండి. నాకు
ఇప్పుడు ప్రస్తుతానికి ఆపేయండి. ఎట్టుందో అటు వదిలేసి రెండు మూడేళ్ళు మాట్లాడుకొని.
సరే అదే నేను మూడున్నరకి అయినా బయట అంట పోయింటే రమ్మని చెప్పా, అర్జెంట్ అర్జెంటుగా పోతే మళ్ళీ వచ్చేసి ఇప్పుడు మూడున్నరకి నేను వస్తాను, మాట్లాడి నేను చెప్తాను. నేను మీరు ముందు వచ్చిన వాళ్ళు చెప్పినారా
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఇదే టైంలో ఆపినాం.
పని అయితే స్టార్ట్ చేయకూడదు.
అంటే మా గలాట అది ఉందిలే దానివల్ల ఉంటే మీరు చెప్పినారు, అయినా మనకు మాట్లాడినాను వేరే మాట్లాడినాను.
ఎంత సర్వే నెంబర్ ఇది?
ఎనభై ముప్పై నాలుగు ఎనిమిది ముప్పై ఐదు సెంట్లు.
యాడ్ నుంచి యాడ్ వరకు ఉంది హెడ్.
వాటి నుంచి రాళ్ళ పైన అట్లా పోతుంది.
ఎన్ని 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 సెంట్లు?
ముప్పై ఐదు సెంట్లు
ముప్పై ఏడు సెంట్లు. ఇది గవర్నమెంట్ ఇచ్చింది. ఇది
గవర్నమెంట్.
ఏ సంవత్సరంలో ఇచ్చింది గవర్నమెంట్?
డెబ్బై ఎనిమిది.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఇది వచ్చేది?
ఆ లాస్ట్ నుంచి అట్లా ఆ అయిపోయి ఆ చెట్టు ఉన్నది వాటి నుంచి ఇట్లా కొంచెం కొంచెం వస్తుంది.
ఇప్పుడు గవర్నమెంట్ మీకు ఎందుకు ఇచ్చింది అది భూమి? వ్యవసాయం చేసుకోమనే కదా ఇచ్చింది అది.
అత్తే
నువ్వు షెడ్ వేసుకుంటున్నావు, షెడ్కి అప్రూవల్ తీసుకున్నావా?
ఆవుల కోసము దానికి ఓ అప్రూవల్ పోతే ఆయన మొత్తం ముప్పై ఏడు సెంటుకి ఇస్తాను అప్రూవల్.
ఆవుల కోసం పెట్టుకునేది కాదు. ఇప్పుడు తీసుకోలేదు కదా, నీ అంతకు నువ్వు వేసుకుంటే ఎట్టది?
పోయింటిమే పోయింటి అప్రూవల్ చేసుకో ఈసారి చెప్పింది అప్రూవల్ చేసుకోండి అనేసి.
నువ్వు అప్రూవల్ తీసుకునేదాకా స్టార్ట్ చేయద్దు ఇది, ఓకేనా? నువ్వు కావాలంటే ఇది సర్వే నెంబర్ నీ ఇది కట్టుకో, సర్వే చలానా కట్టుకో. నీకు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వస్తుందో చెప్తారు. దాని తర్వాత వాళ్ళే ప్లాన్ అప్రూవల్ వేపిస్తారు, అప్పుడు కావాలంటే కట్టుకో.
సర్లే
నీ అంతకు నువ్వైతే స్టార్ట్ చేయొద్దు.
సరే నాగరాజన్ ఇప్పుడు మీ పేరు ఏదో పేరు చెప్పినా సార్, గుర్తు. ఆయన మూడున్నరకు రమ్మన్నాడు, పోయేసి మాట్లాడేస్తే.
మాట్లాడేసి మళ్ళీ మున్సిపల్ ఆఫీసర్ రండి, సరేనా? సార్ నెంబర్ తీసుకో, సరేనా? మీ రెవెన్యూ వాళ్ళు ఇచ్చిండేది నువ్వు మీ తర్వాత తర్వాత తరం వాళ్ళు అంతా వ్యవసాయం చేస్తున్నారు.
మీది ఉంది మీ నెంబర్, మీ నెంబర్ వస్తుంది.
నెంబర్లు ఏం అవసరం లే, నువ్వు ఫస్ట్ పోయి నీకు ప్లాన్ అప్రూవల్ తీసుకొని మళ్ళీ కట్టుకో, సరేనా?
సరే సరే.
మళ్ళీ వస్తాను, మళ్ళీ స్టార్ట్ అయితే చేయొద్దు పనులు.
లేదు లేదు పోతానమ్మా.
మా ఆయన పేరమ్మా శంకర్ రెడ్డి. కట్టి ఎన్నేళ్ళయా?
సార్ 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 సంవత్సరం అవుతాను సార్.
గుణాదమేసి గుణాదమేసి ఎన్ని రోజులు? ఎందుకు ఆపేసింది మళ్ళీ?
అప్పుడు ఇట్లా మా మామ వాళ్ళకి వీళ్ళకి మాకు తగరారు ఉంది సార్.
మీ మామూలుకు మీకు తగరాలు ఉన్నాయని ఆపినారా? మున్సిపాలిటీ వాళ్ళు ఆపినందుకు ఆపినారా?
లేదు సార్, లేదు సార్, మాకు వాళ్ళకి తగరారు ఉందనేసి ఆపినాము. మళ్ళీ మాట్లాడుకొని సెటిల్ చేసుకున్నాం ఊర్లో పెద్ద మనుషులు మళ్ళీ ఓకే చేసుకున్నాం కదా సార్.
ఏంటి భూమి ఇది?
మా మామ సార్, మామ
రామిరెడ్డి కట్టొచ్చింది.
అప్పుడు గవర్నమెంట్ ఇచ్చారు, గవర్నమెంట్.
గవర్నమెంట్ దేనికి ఇచ్చింది? అదేమ్మా గవర్నమెంట్ దేనికి ఇచ్చింది?
భూములు లేని దానికి
అదే మా దేనికి ఇచ్చినారు గవర్నమెంట్?
వ్యవసాయం చేస్తున్నాం
మరి మీరేం చేస్తున్నారు?
మరి వీళ్ళు ఎలా కడతారు?
సార్. ఆవులకి మా ఏ మార్గము లేదు సార్, అందుకనే ఆవులు.
అలా అని ఆవులు షెడ్ వేసుకోకూడదు, ప్లాన్ అప్రూవల్ తీసుకోవాలి కదా అన్న. మీకు ఇచ్చిన గవర్నమెంట్ యూజ్ చేసుకోమని ఇచ్చింది అది. దాన్ని మీరు ఇట్లా మిస్యూజ్ చేస్తే ఎట్టా?
మాకు ఇట్లా సార్ దొరకలే గుడ్లు ఆవులు ఉన్నాయి
ఇప్పుడు దాకా ఏం చెప్తావు? అన్నీ ఉందని చెప్తావు కదా నువ్వు.
ఉన్నాయి సార్ అన్ని కాదు.
నీకు తెలదలే ఉండమ్మా శంకరారాయణ.
ఇంటికాడ ఆటకాట్లే ఉంది సార్, అందుకనే తీరేస్తున్నాను వస్తాను.
ఊర్లో ఏమో ఎవరికి లేదు, ఆవులకేమో అంతా బయటనే బోర్లు కాడ వేసుకుంటా ఉన్నారు.
ఇల్లు పని అయితే స్టార్ట్ చేయొద్దండి. స్టార్ట్ చేసినంటే డైరెక్ట్గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను.
సరే సార్.
నేను ఫోటో తీసుకొని పోతున్నా దీంట్లో.
సార్ ఈ రోడ్ చేసి సార్ పనోళ్ళు వచ్చినారు రేపటి నుంచి.
లేదు లేదు చేయొద్దు.
వాళ్ళు పనికి వచ్చారు కదా సార్.
ఇది ఇది
మెజర్మెంట్స్ ఎంత తీసుకున్నాం
మెజర్మెంట్స్
కావాలా?
ఈ ఇంటి డాక్యుమెంట్స్ ఏడా?
మా మగవాళ్ళు లేరు కదా బా, ఆడ పోయినారు.
యారు పోయినారు కాదు, ఇప్పుడు కట్టుతున్నారు కదా. ఇది ప్లాన్ అప్రూవల్ ఉందా దీనికి? ప్లాన్ అప్రూవల్ మా
సార్ మా ఇంటి ఆయన లేదు సార్, వస్తాడు
మా పేద మగవాళ్ళు
ఎంత లేదు కాదు, ఇది ఇల్లు మాత్రం పని స్టార్ట్ చేస్తాను. పని స్టార్ట్ చేసినారంటే
మంజా బా
నేను విఆర్ఓని ఇక్కడ.
అప్పుడే వచ్చింది మీరేనా?
కాదు కాదు.
సరే, ఇది ఎంత వస్తుంది సర్వే నెంబరు?
మా తాత మన డబ్బులు ఫోన్
అదే మీదే మీదని ఏముంది అని తీసుకురండి
మా అన్ని ఉన్నాయి.
మగవాడు నా కొడుకు లేడే, ఫోన్ చేసి చెప్తాను.
ఫోన్
తీసుకురండి ఫస్ట్. ఏమేమి కాపీలు ఉన్నాయి మీ దగ్గర? ప్లాన్ అప్రూవల్ ఉందా లేదంటే ఇంటి డా ఇప్పుడు జాగా డాక్యుమెంట్స్ అయినా ఉండాలి కదా, అన్నీ ఉంటే తీసుకురండి, పని మాత్రం స్టార్ట్ చేద్దాం.
అన్నీ ఉన్నాయి. అయితే ఒక గడుకుంటాడు ఆ పాప పిల్లోడు ఎటు పోయినాడు పొలం మీద సార్, వచ్చేస్తాడు.
బా ఎయిట్ థర్టీ ఫోర్ బా.
ఫోన్ చేసి చెప్తాను ఒక అడుగుంటాడా సార్?
ఎయిట్ థర్టీ ఫోర్ ఈడే ఉంటామ్మా.
అయితే ఒక ఇప్పుడు ఫోన్ చేయి, వాడు వస్తాడు, అన్ని చూపిస్తాడు. అన్ని చూసి అన్ని పోయి వచ్చే కట్టి కడతా ఉంది.
Eight thirty four.
Amarnath Reddy కూడా కట్టుకోమని చెప్పారు. అన్ని ఆర్డర్లు ఉన్నాయి మా దగ్గర,
ఉన్నాయి సార్, ఒక ప్లాన్ వేసి ఇస్తారనమాట, సంతకం పెట్టి ఇది ఇట్లా మాత్రం కట్టుకోవాలనేసి అట్లా తీసుకున్నారని అడుగుతాను అంతే.
ఇక్కడ సార్ వాళ్ళు వచ్చినారు.
అన్నీ ఉన్నాయి సార్.